హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ కృష్ణని. సో ఈ రోజున ఒక పెళ్లి కాన్సెప్ట్ ప్రాంక్ చేస్తున్నాం. ఇంటికాడ అసలు ఏం జరిగింది అన్నది మీరు వీడియో చివరి దాకా చూస్తే అర్థమైంది. క్రేజీగా ఉంటది వీడియో, మీకోసం చాలా బాగుంటది.
తెలివి లేదు.
నువ్వు పట్టించుకోలేవు కదా.
వీడు చెప్తాను వీడియో కాల్లో మాట్లాడుతున్నాను. ఎందుకు ఎందుకు కొడుతున్నా? ఏం కొట్టక ముందు నేను దెబ్బ ఫాల్తుదానా?
కొట్టమాకక్క.
అసలు ఏందమ్మా మీరు, అసలు ఏముంది ఇది?
సరే, వాళ్ళ దగ్గర ఏమన్నా ప్రేమించా అసలు?
ఆటగాడే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ కృష్ణని. సో ఈ రోజున ఒక పెళ్లి కాన్సెప్ట్ ప్రాంక్ చేస్తున్నాం మేము అందరి కోసం కూడా. నిజమైన పెళ్లి కూతురా కాదు, మీ అందరి కోసం. అంటే మా అక్క అసలు ఎలా రియాక్ట్ అయ్యిద్ది, కోపంతో ఉంటుందా లేదా ప్రేమతో మమ్మల్ని లోపలికి రాణిస్తుందా, అసలు ఏంటి అన్నది కంటెంట్. ఇప్పుడైతే మేము బయలుదేరాము, ఇగో రోడ్డు మీద ఉన్నాం, చూడండి లొకేషన్ కూడా. ఇక్కడ నుంచి మేము బయలుదేరాం. ఇంటికాడ అసలు ఏం జరిగింది అన్నది మీరు వీడియో చివరి దాకా చూస్తే అర్థమైంది. క్రేజీగా ఉంటది వీడియో, మీకోసం చాలా బాగుంటది. మాకండి నేను బెజవాడ కృష్ణ అని చెప్తున్నానంటే మామూలుగా ఉండదు, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఆటో అయితే ఇప్పుడు ఎక్కాము. మా అక్క దగ్గరికి అయితే వెళ్తున్నాం. అసలు మా అక్క ఎలా రియాక్ట్ అయిద్దో చూద్దాం. ఫాలో మీ. హాయ్ ఫ్రెండ్స్, ఇంటి దాకా అయితే వచ్చేసాము. సో పైకి వెళ్తున్నాము. నాకైతే టెన్షన్ టెన్షన్ గా ఉంది,
నన్ను మాత్రం ఏం చేయకుండా చూసుకో ప్లీజ్.
ఏమనదు. సో ఇది ప్రాంక్. మా అక్క ఎలా రియాక్ట్ అయితే అసలు ఎంత ఎంత దూరం ఏ గొడవలు అయితే నాకు తెలిసి కత్తులు పెట్టి కొట్టేస్తా, కర్రలు పెట్టి కొట్టిద్దా చూడాలి. ఎంతవరకు వెళ్తూ వీడియో అయితే చివరి దాకా ఉంటుంది. ఫాలో మీ, వెళ్దాం.
భయంగా ఉంది.
ఏం కాదు, టెన్షన్ పడుతున్నా.
వేరే సల్మాన్ అమ్మాయి ఏందిరా?
ఏం చేస్తున్నాను అక్క?
పెళ్లి పెళ్లి లోపలికి రా ఫస్ట్, లోపలికి రా ఫస్ట్. ఏంది అసలు ఒక్క మాట చెప్పినావా కృష్ణ నువ్వు? చెప్పినావా అసలు ఏంది అమ్మాయి ఏంది నువ్వేంది? నిన్ను తీసుకొచ్చింది అందుకే నా లవ్ చేసి పెళ్లి చేసుకోవడానికే. సిగ్గులేదే ఫాల్తుదానా నీకు?
ఏంట్రా సూపు, భయపడి చూసావా?
అసలు ఏంది అమ్మాయి ఏంది నువ్వేంది అసలు పెళ్లి ఏంది? ఫాల్తుదానా సిగ్గు శరం లేదా? మొగోడు రమ్మంటే రావడానికి నీకు శరం లేదా? నువ్వు ఎందుకు చేసుకుంటావు పెళ్లి?
ఏమి తప్పు చేశానే ఇంత
తెలిసిందాక తమ్ముడు తమ్ముడు అనేసి బాగా నెత్తి మీద ఎక్కించినందుకు బాగానే పెట్టాడు వాడు.
చెప్తాను
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
ఉండే వాళ్ళంతా అంతే కదా, మనం ఏం చేయలేం కదా.
శరం లేదా మీ అమ్మ మీ నాన్న?
ఇట్లా పెంచినారా?
ముందు మీ తమ్ముడిని గడ్డి పెట్టు ఫస్ట్.
నమ్మద్దండి అమ్మా, వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నువ్వు ఆపమ్మా.
మీ తమ్ముడు ఎలా తీసుకొచ్చాడమ్మా?
చెప్పు చేస్తున్నావే.
నాకెందుకు చెప్తారు? నీకే చెప్పాలి, నాకెందుకు చెప్తారు?
నీకు ఇంత ఇంత దగ్గర తెలివి లేదా? లేదా?
నాకే చెప్పలేదు, నీకెందుకు
ఎందుకు చేస్తావు నువ్వు? చెప్పు. పెళ్లి చేసుకున్నా చెప్పినా ఇంట్లో ఒక మాటన్నా? ఒక అక్క ఉందనేది లేదా నీకు?
నేను ముందే చెప్పాను కదా అక్క, నైట్ పన్నెండింటి నుంచి ఫోన్ మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు ముందే నీకు చెప్పాలే, నీకు నువ్వు పట్టించుకోలేదు కదా.
వీడియో కాల్లో మాట్లాడుతున్నాను ఎందుకు లే- మరి ఎవరో షూటింగ్ వాళ్ళతో ఎవరితో మాట్లాడుతుంటారు.
అమ్మా, అమ్మా, ఏమన్నా ఉందా?
ఎందుకు కొడుతున్నా? ఏం కొట్టక ముందు నీ దెబ్బ తాగుతున్నానా? ఎందుకు వచ్చినావు నువ్వు అసలు? పెళ్ళంటే పెళ్ళి అలా సుల్లి.
అది నీ విషయం మీ అమ్మ నాన్నకి తెలుసా? తెలుసా?
ఏంది?
అయ్యా, నీకు సిగ్గులేదారా? అమ్మాయి తీసుకొస్తావా?
ఆ పిల్లోడు చెప్తున్నాడు చూడు, సిగ్గు శరం లేదా?
ఒక అక్క చూడు.
ఏం చెప్పుకుంటావు చెప్పాలి మరి. ఇంట్లో మనుషులు లేరా? సచ్చింది అనుకున్నావా?
నేనంటే ఇష్టం లేదు అక్క పెళ్లి.
ఇష్టమైతే నువ్వు ఎట్లా చేసుకుంటావు చెప్పాలి కదా. ఏంది కృష్ణ, ఎందుకు చేసావు ఇప్పుడు? అమ్మ నాకు తెలిస్తే ఏమైతుంది అసలు?
ఒకప్పుడు ఎంతో ఆనందంగా ఉండేవాడిని, ఎప్పుడైతే
మరి చేసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు ఒక ముందే చెప్పాలి, అక్కకి చెప్పాలిగా. సొంత తమ్ముళ్ళగా చూసుకో నిన్ను.
అసలు ఎందుకు చేసినావురా? ఏమ్మా మీ దేవురు అసలు నువ్వెవరు, ఎక్కడి నుండి వచ్చినావు? నువ్వేం చేస్తున్నావు సిటీ? నువ్వు నీకు తెలుసు మరి నువ్వు నవ్వుతా ఎందుకున్నావే?
నాకేం చెప్పలేదమ్మా, నీకు చెప్పాను, నాకేం చెప్తారు?
ఏంటే ఏంటి లిప్ మూమెంట్ ఇస్తున్నావు?
వాడు పెళ్లి చేసుకొస్తున్నాయి, నాకేం సంబంధం అసలు?
అసలు ఏంది కృష్ణ
పెళ్లి చేసుకుంది వాడు, అది దాన్ని అడుగు.
అసలు ఏందమ్మా మీరు అసలు ఏముంది ఇది?
సరే, ఆ దగ్గర ఏమన్నాడు ప్రేమించా అసలు?
అవి బెటరా.
ఆ దగ్గర ఏమన్నాడు ప్రేమించావు?
ఏదో ఒకటి, నీకెందుకు రారా?
ఎందుకు ఇట్లా చేసినావు? ఏమైందిరా నీకు? ఆ? అమ్మ నాకు ఫోన్ చేసి చెప్పనా? అసలు నువ్వు ఎందుకు చెప్తున్నావు కృష్ణ ఇదంతా?
నువ్వు ఒప్పుకుంటావని చేస్తున్నా.
ఏం ఒప్పుకుంటానా? ఏం ఒప్పుకుంటా? చెప్పి చేయాలి కదా.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సరిపోయింది.
అయ్యింది ఏదో అయిపోయింది కదా.
ఏమైంది? అయింది, అయిపోయింది, ఊరుకోవాలి నువ్వు.
ఆ
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు ఎక్కడో తడుకుంటే.
పని బాగా సంఘాలు లేదు అని కూడా వ్యక్తం చేసుకున్నావు అసలు.
లవ్ చేసాం కాబట్టి చేసుకున్నా.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలా.
లవ్ చేసినావంట, పోగు లవ్ చేసిందంట మళ్ళీ మా ఆయనంట. మేము సాకినాలం పెంచిన వాళ్ళం వెళ్ళిపోగలం. ఇప్పుడు వచ్చిన మేము
చెయ్యి.
పక్కకి, నువ్వు దగ్గర బయటికి.
ఏ,
వదలరా.
రే నువ్వేంట్రా మధ్యలో?
ఏందిరా మళ్ళా ఏంది కింద మాట్లాడుతున్నావు?
అరే అక్క
ఇంటికి పెద్ద అయ్యిండుకొని ఇట్లా దొంగ పెళ్ళిళ్ళు చేసుకుంటే పాల్తున్నా కొడుకు పెళ్ళి అంటే పెళ్ళి. ఆ?
ఎందుకు అక్క అలా చేస్తారు?
అసలు ఇంత సిగ్గు శరం ఉందా? ఆ? పెళ్ళి గిల్లి
రామ్మ రా, ఒక నిమిషం వచ్చి కూర్చో,
ఓయ్ ఓయ్ చేసే చేసే
ఏంటి కూర్చో అసలు?
ఒక నిమిషం వచ్చి కూర్చో, ఒక నిమిషం వచ్చి కూర్చో.
ఈ పాల్తున్నా కొడుకు పెళ్ళి పెళ్ళి లవడలో వేసిన కొడక.
ఎందుకు అక్క ఇలా చేస్తారు?
ఏంది ఇప్పుడు అమ్మ నాకు ఏం చెప్పాలరా?
నువ్వు అర్థం చేసుకుంటావనే కదా వచ్చింది, ఇలా చేస్తున్నావు నువ్వు.
ఏం అర్థం చేసుకునే చెప్పి చేసినావా? ఆ, చెప్పి చేసినావా నువ్వు? ఆ, చెప్పి చేసినావా నువ్వు? చెప్పి చె- చెప్పినావా నువ్వు?
ఎందుకు అక్క ఇలా చేస్తావు?
ఆ, ఏంది ఎందుకు చేస్తారా నువ్వు?
అమ్మ అయింది అయింది కదా, రా, కూర్చో, వచ్చి కూర్చో, ఒక నిమిషం వచ్చి కూర్చో.
ఏంది ఏంది?
అక్క చూసుకోకుండా అక్క చూసుకోకుండా
ఏయ్, పక్కది. ఆ, మళ్ళా నువ్వు మళ్ళా కొట్టడా?
ఆడేంటి అక్క మధ్యలో?
అక్క చూద్దామని అసలు
అసలు నువ్వేంట్రా
అసలు
అసలు ఎలా వాళ్ళు
మధ్యలో?
సిగ్గు శరం ఉందారా?
చేయాలనిపించిందిరా?
నువ్వేంట్రా మధ్యలో?
నీకు ఎలా వాళ్ళు చేయాలనిపించిందిరా?
అసలు సిగ్గు శరం ఉందారా నీకు? ఆ, సిగ్గు శరం ఉందా?
ఆ మధ్యలో నువ్వేంటి నువ్వేంటి మధ్యలో?
ఆ? ఆ? ఆ?
నువ్వేంటి మధ్యలో?
ఇదేంట్రా
నువ్వేంట్రా?
ఏ?
అయ్యి మళ్ళీ రామ్మ మళ్ళీ.
ఏంట్రా నువ్వు తప్పు చేసేసి నువ్వు తప్పు చేసేవాడు నన్ను అనుకోదేంట్రా?
ఏం తెలవనట్టు బుచ్చు మొఖం పెట్టుకొని ఎట్లా కూర్చుందో చూడు, కొంచెం మొఖం పెట్టుకొని బేకారు ముండా.
మరి చేయకపోయిందా?
ఎట్లా కొట్టాలి పాల్తులు అంటే కొడుకు వేస్ట్ నా కొడుకు నన్ను ఆగం చేసి పడేసినావు.
నువ్వు చేయలేని తప్పు మరి ఏం మరి చేతి ఫస్ట్ తీది చేతి చేతి కూర్చో.
ఏడో. వేస్ట్ మగ మళ్ళా వాడి పడింది పోతాడు పాటలు అంటే కొడుకు.
ఏం
ఆ, ప్యాంటు బెడ్రూమ్ లో సోమనం చేస్తా పాల్తలంటే కొడుకు మంచి గంకారం చేసి వచ్చినావు కొంపలో.
ఆ కరివేపాకు చూడు ఏం వస్తుంది అసలు? ఏం నచ్చిందరా మీకు?
ఆ మొఖం అది చూడరా ఎట్టుందో, నీకు ఏ యాంగిల్లో చూసినావు అది నచ్చడానికి నీకు? పాల్తు నా కొడుక ఆగం చేసిన కొంప నాశనం చేసినావు.
ఏం చెప్పు,
మరి ఇంట్లో ఏం చెప్పాలరా ఇప్పుడు?
ఏం చెప్పుకున్నారా?
ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలరా? ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలరా రే?
సరే సరే అయిపోయింది కదా,
ఏందైపోయింది? ఒక్కగాను ఒక మీ ఇంటికి పెద్దోడే,
ఇదంతా ఇదేం కాదు, ఇదంతా Prank ఇది.
ఇంటికి పెద్దోడే, పెళ్లి మంచిగా చేద్దామని ఆశ.
నువ్వు చేసిన చాలా కోపం వస్తుందా?
నాకేం చేసిందా అత్త?
ఓ అక్క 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 అంత సీరియస్ అవ్వమాకండి, ఇది Prank.
నా జీవితంలో
అరే తమ్ముడు, అరే అంత సీరియస్ అవ్వమాక, ఇది Prank.
ఏంది ప్రాంకుగా?
కెమెరా అదిగో అక్క, మీకు తెలియకుండా అక్కడ పెట్టా టీవీ వెనకమాల, ఇది Prank.
ఇది Prank.
సో దయచేసి ఎవరు సీరియస్
అది Prank
ఏందిరా నిజమా?
అవ్వమాకండి, Prank ఇది. నువ్వు లేవు, ఇది రియల్ పెళ్లి కాదు,
మరి నువ్వు చెప్పొచ్చు కదా దున్నపోతున్నానా?
ఇది Prank. దయచేసి ఎవరు కూడా సీరియస్ అవ్వమాకండి.
నువ్వు
ఏం కాదు.
పెళ్లి Prank?
నిజంగా
Prank
ఇప్పుడు ఇప్పుడు కొట్టుకుని తీసేది రక్త అయిపోయింది. ఎలా చేసావు?
మమ్మల్ని పిచ్చి వాడుకోపా.
ప్రాంక్ ఇది, కెమెరా అక్కడ ఉంది.
మా చెప్పచ్చు అది.
Hi guys, this is prank video ఇది. అందరూ నిజం అనుకోకండి, ఓకేనా? ప్రాంక్ వర్కే ఇది, ఓకే?
ఎలా ఉందో కామెంట్ కంపల్సరీ చేయండి.
అందరూ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియో సో ఈ వీడియో మొత్తానికి కారణం, ఈ వీడియో ఇలా చేయమని, పెళ్లి చేసుకుని రమ్మని చెప్పిన వ్యక్తులు ఎవరో మీ ముందు కెమెరా ముందుకు తీసుకొస్తున్నా చూడండి. ఒకటి
ఈమె ఈమె చెప్పడం వల్ల మేము ఇలా చేసాం ప్రాంక్ వీడియో.
చూసారా?
ఛీ, ఛీ, ఇంత దారుణంగా ఉంటున్నారా?
వదినా, ఇదిగో.
ఇంత ఘోరమా?
ఏం ఆలోచింది అక్క తీసే చూడు.
ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని కూడా
పోతే పోయింది లేరా,
పోతే పోయినా.
మీకు పరిచయం చేస్తా.
నాకు వచ్చులే
కొత్తది.
ఇగోండి,
ఇదంతా ఆవిడది ప్లాన్, ప్రాంక్ వీడియో.
ఛీ, ఛీ, అన్న చెల్లెల మీద చేయడానికి ఇంత కూడా సిగ్గులేదా?
నీకు నమ్మకం నీకు నమ్మకం మొత్తం చూపిస్తున్నా.
చెల్లెల మీద ప్రాంక్ చేస్తారా? ఏంటి నమ్మకం?
చీ అమ్మ ఫస్ట్
ఛీ, పో. ఇంకా జీవితంలో అసలు ఏది నమ్మను మిమ్మల్ని. ఇంత ప్రాంక్ లాగా చేస్తున్నారు.
ఇది prank, this is prank only.
Bye guys.
ఎవరు చెప్పుకుంటాం?
Bye.